హాయ్ అండి, నమస్తే. నేను మీ Sampurna Siripuram. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మీతో పాటు మేము కూడా బాగుండాలి. ఈరోజు మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. ఈరోజు మా ఇంట్లో వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు నా స్టైల్లో ఎట్లా చేస్తున్నా చూపిస్తాను పదండి. మనం సరదాగా మాట్లాడుకుంటూ చేపల కూర అయితే వండుకుందాము. ఈరోజు నేను పెద్ద సైజులో అయితే ఒక కేజీ చేపలు అయితే తీసుకొచ్చాను. ముందుగా వీటిని ఉప్పు నీళ్ళల్లో మంచిగా నీట్గా అయితే కడిగేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇట్లా ఒక రెండు మూడు ఆనియన్స్ని అయితే పెద్ద సైజులో కట్ చేసుకొని, మెంతులు ఒక స్పూను, లవంగాలు, యాలకులు ఒక నాలుగు నాలుగు అయితే తీసుకున్నాను. సో వీటన్నిటిని ఆయిల్లో అయితే ఫైన్గా వేయించుకొని ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఆనియన్ని డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి కాల్చుకొని కూడా ఇట్లా గ్రైండ్ పట్టుకుంటారు. సో నేను ఆ స్టైల్లో కూడా చేస్తాను. ఈరోజైతే ఈ స్టైల్లో చేపల పులుసు మన ఇంట్లో. ఇక జీలకర్ర కూడా ఒక స్పూన్ వేసి గ్రైండ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి చేపల్ని ప్లేట్లోకి తీసుకొని దీంట్లో వచ్చేసి తగినంత ఆయిల్, ఉప్పు, కారం, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అన్నీ వేసుకొని ఫైన్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చేపలంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయండి. ఈ చేపల పులుసు చేసిన రోజు కన్నా తెల్లవారు తింటే ఇంకా చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చేపల పులుసు అందరు చేసుకుంటారు, తింటారు, కానీ చేయి తిరిగిన వాళ్ళు చేస్తే ఆ టేస్టే వేరబ్బా. చేయి తిరిగిన వాళ్ళు ఏంది, తిరగని వాళ్ళు ఏంది అంటారా? నిజమే, మన పెద్దోళ్ళు అంటే మన అమ్మమ్మలు నానమ్మలు చేసిన చేపల పులుసు మనం చేసే చేపల పులుసు ఎంత తేడా ఉంటుందో ఒక్కసారి గుర్తు చేసుకోండి మీరు. మన చేపల పులుసు కూడా ఆనాటి వాళ్ళ చేపల పులుసు లెక్క కుదరకపోతుందా అని ఎదురు చూస్తున్నా నేనైతే. ఎప్పుడు చేసినా అంతనైతే రీచ్ కాదు, కానీ ఓకే బాగుంటుంది. ఇంకా ముచ్చట పెడితేనైతే ఎక్కడ పని అక్కడనే వదిలేస్తాం మనము. ఇంకా మన కూర ఎక్కడ దాకా వచ్చిందో చూద్దామా. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకొని మంచిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇంకా చింతపులుసు అయితే పోసేసుకుంటున్నా నేను. చింతపులుసు వేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మళ్ళీ తగినంత ఉప్పు కారము, అంటే చింతపులుసుకి పట్టాలి కదా మసలేటప్పుడు మంచిగా, సో అందుకోసమని పులుసుకి తగ్గట్టుగా మళ్ళీ ఉప్పు కారం అయితే వేసేసుకున్నాను. చింతపులుసు మసులుతూ ఉంటేనే కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి అయితే ఇలా కలుపుకున్నా. ఇంకా మంచిగా మసులుతూ ఉంది, గుమగుమ వాసన అయితే వస్తూ ఉన్నది. చింతపులుసు ఒగరు వాసన అంతా పోయి కమ్మటి వాసన వస్తున్నప్పుడు కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. చేపలు చికెన్ మటన్ లెక్క కాదు, ఎక్కువసేపు ఉడికించుడు ఏముండదు. చేపలు వేసినామంటే ఇంకొక పది పదిహేను నిమిషాలల్లో ఇంకా కూర దించుడే. ఇంకా అస్సలే కలపద్దు, చెంచా పెట్టి కలపనే కలపద్దు చేపల కూర అయితే. చెంచా పెట్టి కలిపినామంటే ముక్కలు చితుకుతాయి. ముక్కలు చితికినాయి అంటే ముక్కలలో ఉన్న ముళ్ళులు రసంలోకి దిగుతాయి. మనం అన్నం తినేటప్పుడు మన గొంతుకు అడ్డం పడ్డాయి అంటే ఇంకా అంతే సంగతి. అందుకే ముక్కలు చితకకుండా మనం కలుపుకోవాలంటే గిన్నెలు కాబట్టి గుండ్రంగా తిప్పాలి, లేకపోతే ఇట్లా పక్కలకి వెళ్ళి సైడ్లకి వెళ్ళి మెల్లగా తిప్పుకురావాలి. నేను చూపిస్తా చూడండి. ఇంకా ఫైనల్గానైతే కూర రెడీ అయినట్టే. మ్యాక్సిమం ఒక రెండు మూడు కరివేపాకు రెబ్బలు, ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీరాకు, కొంచెం మసాలా అయితే వేసేసిన. వేసేసి ఒక్కసారి ఇట్లా పక్కలకెళ్ళి తిప్పుకొస్తా చూడుర్రి. ఎందుకంటే మనం గిన్నె కాబట్టి గుండ్రంగా తిప్పలేము, నాతోనైతే కాదు. సో నేనైతే ఇట్లా మెల్లగా అయితే పక్కల నుంచి అయితే తిప్పిన. మీరు చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేసుకోండి. అంటే ఇది అనుభవం ఉన్న వాళ్ళకైతే పెద్ద విషయం కాదు, కానీ కొత్తగా చేసుకునే వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కొంచెం ఇబ్బంది. అందుకే ఇంత పర్టికులర్గా అయితే చెప్తున్నా. ఇదండి మన ఇంట్లో చేపల కూరనైతే ఇట్లా రెడీ అయిపోయింది. రండి మీరు కూడా తిందురు కానీ. నాకైతే నోరూరిపోతుంది, నేనైతే ఇక ఆగలేను. సో అన్నం అయితే పెట్టుకొచ్చుకున్నా. ఇంకా అన్నం పెట్టుకొని ఒక ముక్క పెట్టుకొని ఓ తలకాయ పెట్టుకున్నా. నాకు తలకాయ అంటే బాగా ఇష్టం చేపలల్లా. ఓ తలకాయ ముక్క, ఓ తోక ముక్క పెట్టేసుకొని ఇంకా నేనైతే మంచిగా లాగించేస్తాను. అయ్యో, మాటల్లో పడి అసలైన విషయాన్ని మర్చిపోయినా. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. నా వ్లాగ్స్ని ఫాలో అయ్యే వాళ్ళు చూసి అలా వెళ్ళిపోకండి అబ్బా, ఒక్క లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఎంతో ఉత్సాహాన్ని ఇస్తుంది, ఎనర్జీని ఇస్తుంది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు రావడానికి మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చినట్లుంటుంది. వేడి వేడి అన్నం, వేడి వేడి చేపల పులుసు తింటా ఉంటే ఆ ఫీలే వేరబ్బా. ఎగ్దమ్ అయితే ఉంది కర్రీ వచ్చేసి. ఇదండి ఈరోజు నా స్టైల్లో చేపల పులుసు. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share, subscribe my channel Sampurna Siripuram. Thanks for watching. Bye bye.